ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం. గత 2024 మే నెలలో జరిగిన ఎన్నికలకు అద్దంకి నియోజకవర్గం ఎమ్మెల్యే పదవికి నేను నామినేషన్ వేసి ఇండిపెండెంట్గా పోటీ చేసిన వ్యక్తి. డబ్బు, మద్యం పంచలేని కారణంగా నేను ఓడిపోయాను. కాబట్టి ప్రజలారా, నేను ప్రజాసేవకి ముందడుగు వేసి ప్రజలు సంక్షేమమే, ప్రజల బాగోగులు ముఖ్యమని భావించి నేను ముందుకు వచ్చాను. మనం మన ప్రాంతాలు గొప్పగా అభివృద్ధి చెందాలంటే చదువుకున్న యువత వల్లనే సాధ్యం. ఇది గ్రహించాలి మీరు. పారిశుద్ధ్య కార్మికుల గురించి మాట్లాడుకుంటే మరి ఉదయాన్నే వేకువజామున వారు లేచి చలిలోను కూడా వర్షాకాలంలో కూడా వారు పనిచేస్తున్నారు, చలిలో పనిచేస్తున్నారు. వారు ఏకువజామున 4 గంటలకి లేచి వారి యొక్క పనిని నిర్వర్తిస్తూ ఉంటారు. రోడ్లు పరిశుభ్రంగా తీర్చిదిద్దుతూ ఉంటారు. మరి పట్టణాల్లో, మరి నగరాల్లో, మరి పల్లె గ్రామాలలో ఎక్కడ చూసినా కూడా పరిశుభ్రంగా ఉంది అని అంటే దానికి ముఖ్య కారకులు పారిశుద్ధ్య కార్మికులు అని చెప్పవచ్చు. వారు ఒక 2 రోజులు, 3 రోజులు పనిని ఆపేస్తే ఎక్కడికక్కడ చెత్త పేరుకుపోతుంది, దుర్వాసనతో వెదజల్లుతుంది, మనిషికి అది ప్రాణానికే హానికరం. కాబట్టి ఇది మనం గ్రహిద్దాం, వారిని గౌరవిద్దాం. పారిశుద్ధ్య కార్మికులని చిన్న చూపు చూడకండి. వారు చేసే సేవ గొప్పది. మనం పడేస్తున్న చెత్తని ఈ యొక్క 2 చేతులతో వారు చెత్తని తీస్తున్నారు. వారు ఎన్నోసార్లు మొరపెడుతున్నారు, మాకు వేతనాలు, జీతాలు సరిపోవడం లేదు, కుటుంబంలో అప్పుల బాధలు ఉన్నాయి, మమ్మల్ని ఎవరు ఓదారుస్తారు, మా పిల్లలు చదువుకోవాలంటే ఫీజులు కట్టాలి, హాస్పిటల్కి వెళ్ళాలి, మాకు అనేకమైన రోగాలు వస్తున్నాయి, లంగ్స్ పాడైపోతుంది, లివర్లు పాడైపోతున్నాయి, కిడ్నీలు పాడైపోతున్నాయి, ఈ యొక్క గొంతు నొప్పి వస్తుంది, అనేక రకాల వారికి ప్రాబ్లమ్స్ వెంటాడుతూనే ఉన్నాయి. మనం వేసిన పడేసిన చెత్త చెదారాన్ని అన్నిటినీ కూడా మనం పడేస్తున్నాం. మరలా తిరిగి ఆ యొక్క చెత్త బుట్టని మనం ముట్టుకోవడానికి అసహ్యంగా భావించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకు? అనేక మంది వచ్చి ఆ యొక్క చెత్త ఒక బాక్స్లో పడేస్తూ ఉంటారు. చిన్న పిల్లల యొక్క డైపర్లు కూడా పడేస్తూ ఉంటారు.
అలాంటి సందర్భాల్లో మరి మనం ఆ యొక్క చెత్త బుట్టలో చేయి పెట్టి మనం పని చేయగలుగుతామా? అసలు కనీసం దగ్గరికి వెళ్ళడానికి కూడా మనకి మనసు రాదు. ఎందుకు? దుర్వాసన వస్తుంది. పారిశుద్ధ్య కార్మికులు వారు గొప్పగా పనిచేస్తున్నారు. అవన్నీ కూడా పక్కన పెట్టేసి వారు నేను రోడ్లు శుభ్రం చేయాలి, నేను శుభ్రం చేయకపోతే ఈ వీధంతా ఇట్లనే ఉంటుంది, నీట్గా పనిచేస్తున్నారు. వారికి జీతాలు ఇస్తున్నాం కదండి, అది వాళ్ళ పని అని మనం అనుకోవచ్చు. ఎస్, వాళ్ళ పనే, కానీ వారి ప్రాణాన్ని పణంగా పెట్టి మరీ చేస్తున్నారు. దానికి మనం ఏ విధంగా వారికి కృతజ్ఞతలు తెలియచేయాలి? ప్రజలారా, ప్రతి పండగకి మనం మన కుటుంబంలో ఏ విధంగా అయితే బట్టలు కొనుక్కొని ఆనందాలు సంతోషాలతో ఉంటామో, ప్రతి ఒక్క పండగకు కూడా పారిశుద్ధ్య కార్మికులకు మనం తోచిన విధంగా వారికి కొత్త బట్టలు అయితేనేమి, గ్రోసరీ ఐటమ్స్ కానీ, సరుకులు కానీ, లేకపోతే ఇతరితర మనం ఇవ్వగలిగితే వారు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది నచ్చితేనే చేయమని అంటాను, కానీ ఇవన్నీ కొత్త అలవాటు చేయొద్దండి మీరు అని అనుకోవచ్చేమో. కానీ ఇలా ఎందుకు అని చెప్తున్నానంటే, ఆ విధంగా వారిని సంతోషపెట్టినట్లయితే భగవంతుడు మనల్ని దీవిస్తూ ఉంటాడు. వారి కుటుంబంలో ఏమో చెప్పలేము, వాళ్ళకి జీతాలు వస్తుంది మాట వాస్తవమే, కానీ ఆ యొక్క జీతాలను వారి పిల్లల చదువుల కోసం, వారి కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఉంటే ఆ డబ్బులను వాటికి ఉపయోగిస్తున్నారేమో, సరి అయిన గృహం లేదేమో, ఆ అప్పుల బాధలో ఉన్నారేమో, కష్టాల్లో ఉన్నారేమో, కన్నీటి బాధ గుండా వెళ్తున్నారేమో, అది మీకు నచ్చితేనే చేయమని చెప్తున్నాను. కాబట్టి పారిశుద్ధ్య కార్మికులను గౌరవిద్దాం. వారికి కావలసిన పనిముట్లు ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం, అధికారులు తప్పకుండా ఇవ్వాలి. మన రోడ్లు బాగు చేస్తున్నారంటే ఒక వాళ్ళకి కావలసిన పనిముట్లు, చీపుర్లు, ఆ యొక్క పనికి సంబంధించినటువంటి బాస్కెట్స్ కానీ, టబ్స్ కానీ, లేకపోతే ఇతరితర ఏమైనా కానీ వారికి సంబంధించినవి వారికి కేటాయించి ఇచ్చినట్లయితే వారు ఇంకా కష్టపడి మెరుగైన ఆ యొక్క పనిని కొనసాగించగలుగుతారు. అలాగే నా విజ్ఞప్తి ఏంటంటే, పారిశుద్ధ్య కార్మికులు వేతనం పెంచండి సార్, వారికి జీతాలు సరిపోవడం లేదు. కార్మికులకు, పారిశుద్ధ్య కార్మికులకు మీరు ఎంత చేసినా అది తక్కువనే. వారి ప్రాణాలను పణంగా పెట్టి కష్టపడి పనిచేస్తున్నారు. కాబట్టి వారిని చిన్న చూపు చూసి ఏ రోజు కూడా మీరు లైట్ తీసుకోకండి, పక్కన పెట్టకండి. దయతో వారిని, వారి యొక్క కష్టాన్ని గుర్తించండి. ఒకరోజు చలిలో మనం పని చేయాలంటే, రోడ్లు మనం చీపురు పట్టుకొని ఊడవాలంటే, అలా చేసినప్పుడే నిజంగా వారి కష్టమేంటో తెలుస్తుందని నేను భావిస్తున్నాను. కాబట్టి దయతో పారిశుద్ధ్య కార్మికులకు వేతనం పెంచండి కోరుకుంటున్నాను. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర అభ్యర్థి, అద్దంకి నియోజకవర్గం.